హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ ఏంటి అంటే కొన్ని రకాల మొక్కలనైతే మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఒకవైపు అయితే ఉన్నాయండి, ఒక సైడ్ ఉన్న మొక్కలు అనమాట. ఏమేమి ఉన్నాయి, ఏమేమి కలెక్షన్ అయితే ఉన్నాయి అనేది మీరైతే ఇప్పుడు చూడొచ్చు. ఇందులో ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి, అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయి, చాలా రకాల మొక్కలు ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి పందిరి మల్లి చూసారు కదండి, అసలు స్టెమ్ కూడా చూడండి ఎంత స్ట్రాంగ్గా అయిపోయిందో. ఇది పందిరి మల్లి మొక్క అన్నమాట. ఇది వేర్లండి, పందిరి మల్లి మొక్క అన్నమాట. ఇది పైకి అయితే వెళ్ళిపోయింది కదా. అలాగే ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. ఎలిఫెంట్ ఇయర్ అండి. తర్వాత తులసి మొక్కలు అన్నమాట. తులసి మొక్కలు ఒక్క మొక్క ఉంటే చాలండి, చాలా మొక్కలుగా వచ్చేస్తాయి. అలాగే స్నేక్ ప్లాంట్ మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను కదా స్నేక్ ప్లాంట్ గురించి. అలాగే ఇవి వచ్చేసి శంకు పువ్వుల మొక్కలు అన్నమాట. శంఖం పువ్వులు ఉంటాయి కదండి, ఆ మొక్కలండి ఇవి. ఫ్లవర్స్ అనేవి వదిలేస్తే ఇలా కాయల్లా కూడా వచ్చేస్తాయి కదా. మన దగ్గర ఇలాచీ ప్లాంట్ కూడా ఉందండి. దీని గురించి కూడా నేనైతే అప్డేట్ ఇచ్చాను. ఇది ఇలాచీ ప్లాంట్ అన్నమాట. అలాగే దీని పక్కనే విరజాజి మొక్క కూడా ఉంది చూసారు కదండి. అలాగే ఇవన్నీ కూడా లోటస్ ప్లాంట్స్ అండి. కొన్ని లోటస్ ప్లాంట్స్ ఉన్నాయి, కొన్ని అయితే వాటర్ లిల్లీ ఉన్నాయన్నమాట. మన ఛానల్లో దీని గురించి కూడా అప్డేట్ అయితే ఉందండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే లోటస్ ప్లాంట్స్ గురించి తెలుసుకోండి. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ అన్నమాట. కనకాంబరాలు, బ్లూ కలర్ కనకాంబరం ఫ్లవర్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా ఫ్లవర్ మొక్కే అన్నమాట. ఇండోర్ అండ్ అవుట్డోర్ ప్లాంట్స్ కూడా ఇందులో అయితే ఉన్నాయండి. గార్డెన్ అనేది కలర్ఫుల్గా ఉండాలి అంటే పూల జాతికి సంబంధించిన మొక్కలైతే ఖచ్చితంగా ఉండాలి కదండి. ఇదైతే ఇస్తరాకు ప్లాంట్ అండి. మనం ఇస్తరాకులు కుడతారు కదా, ఆ మొక్క అన్నమాట. దీనికి కూడా ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయండి. కానీ మనం చిన్న సైజ్ పాట్లో వేసుకున్నాం కాబట్టి ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి, కానీ పెద్ద మొక్కగా అయిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే ఇది వచ్చేసి ఆల్ స్పైస్ ప్లాంట్ అన్నమాట. అంటే ఐదు రకాల మసాలా దినుసులు అనేవి ఇందులోనే ఉంటాయండి. మనం కొత్తిమీర ఎలా వేస్తామో డైరెక్ట్గా ఆకుల్ని కూడా మనం అలానే వేసేసుకోవచ్చు అన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి మల్బరీ ప్లాంట్స్ అండి. ఇవి మనం కొమ్మలతో పెంచిన మొక్కలు అన్నమాట. అలాగే చామంతి మొక్కలను కూడా మనం కొమ్మలతో అయితే పెంచుకుంటాం కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం చాలా రోజులు అయింది కానీ ప్రూనింగ్ అనేది చేస్తామన్నమాట. నూరు వరహాల మొక్కలండి. అందులో వైట్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి. ఇప్పుడు చూపించేది పూలమాలలో వేసుకోవచ్చు అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. కనకాంబరాల్లో అన్నిటిలో కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇండోర్ అండ్ అవుట్డోర్గా పెరుగుతుంది. స్టెమ్ కటింగ్స్ ద్వారా కూడా పెంచుకోవచ్చు దీన్ని. ఇది కూడా ఒక ఇండోర్ ప్లాంట్ అన్నమాట. మనం బయట పెంచుకోవచ్చు, అలాగే ఇంటి లోపల కూడా పెంచుకోవచ్చు అండి ఈ మొక్కల్ని. అలాగే నెక్స్ట్ ప్లాంట్ వచ్చేసి చూస్తున్నారు కదండి, పసుపు మొక్క అన్నమాట. ఇది నల్ల పసుపు అంటారు కదండి, ఆ పసుపు మొక్క అన్నమాట.
పసుపును కూడా ఇలా పాట్స్లో ఈజీగా అయితే పెంచుకోవచ్చు అండి. చిన్న దుంప ఉంటే చాలు అన్నమాట, మొక్కలు అనేవి ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి చంద్రకాంతి మొక్కలండి. ఫోర్ ఓ క్లాక్ ఫ్లవర్స్ అని కూడా అంటారు కదా, అదనమాట. మనకి నాలుగు అయ్యేటప్పటికి పూస్తూ ఉంటాయి కదండి అవి. నెక్స్ట్ వచ్చేసి ఇది అవుట్డోర్ ప్లాంటేనండి. దీన్ని కూడా మనం స్టెమ్ కటింగ్ ద్వారా అయితే పెంచుకోవచ్చు. అలాగే ఈ మందార మొక్క వచ్చేసి దీన్ని కూడా స్టెమ్ కటింగ్తో పెంచిన మొక్కే అన్నమాట. అలాగే ఎడీనియం ప్లాంట్స్, అలాగే రోజ్ ప్లాంట్స్ అండి. గులాబీ మొక్కను కూడా ఈ నాటు వెరైటీ పన్నీర్ రోజ్ అండి, దాన్ని కూడా మనం స్టెమ్ కటింగ్తో అయితే పెట్టుకున్నాం అనమాట. ఇదే స్టెమ్ కటింగ్తో పెట్టుకున్న మొక్కలండి ఇవన్నీ కూడా గులాబీ మొక్కలు. ఎలా స్టెమ్ కటింగ్స్తో పెట్టుకోవాలి అనేది కూడా ఒక వీడియో అయితే ఉందండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇప్పుడు చూస్తున్న మొక్క వచ్చేసి మనకి డెకరేషన్ ప్లాంట్ అనమాట. డెకరేషన్ చేసుకుంటూ ఉంటాం కదండి మనం, దాన్ని కూడా ఇంట్లో ఈజీగా అయితే పెంచుకోవచ్చు. అలాగే మామిడి మొక్క, మనం రేర్ వెరైటీలను కూడా మామిడి మొక్కల్ని మనం విత్తనం కింద పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మల్బరీ ఫ్రూట్స్ చూసారా, ఈ మొక్క నుంచి చాలా మొక్కలు అయితే చేసేసామన్నమాట. చాలా మొక్కలైతే వచ్చాయండి. చిన్న స్టెమ్ కటింగ్ ఉంటే చాలు, మనం స్టెమ్ కటింగ్స్ ద్వారా ఈజీగా పెంచుకోవచ్చు. ఎలాంటి ఫుడ్ కానీ అలాంటి ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి, ఈజీగా గ్రో చేసుకోవచ్చు మల్బరీ మొక్కను కూడా. ఇవి వచ్చేసి నీలగోరింట మొక్కలండి. నీలగోరింట మొక్కల గురించి కూడా నేనైతే మీకు అప్డేట్ అయితే ఇచ్చాను అనమాట, ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి వచ్చేసి తురకబంతి మొక్కలండి. మనకి ఎల్లో కలర్లో ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి కదా, అవన్నమాట. ఇది వచ్చేసి క్రోటన్ ప్లాంట్ అండి, మీరు చూస్తూనే ఉంటారు. వీటిని కూడా స్టెమ్ కటింగ్స్ ద్వారా అయితే ఈజీగా అయితే పెంచుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదండి, ఒకవైపు ఉన్న మొక్కలను అయితే చూపించానండి. నెక్స్ట్ వీడియోలో ఫుల్ గార్డెన్ కూడా మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను అండి. ఈ మొక్కల్లో కంప్లీట్గా ఏ మొక్క గురించి అయినా తెలుసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్లో అయితే వీడియోస్ ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.